ఉన్నాము. ఎలా చేయాలో మనం చూడవచ్చు. భారతదేశపు రైతు కూడా సంతోషంగా ఉన్నాడు. కొత్తగా ఏదైనా చేయాలనే కోరిక కలుగుతుంది. మనం ఆవిష్కరణల గురించి లేదా మరింత సహజ వ్యవసాయం గురించి మాట్లాడుతున్నప్పుడు, ఇది ఏ విధమైన ప్రయోజనం కలిగిస్తుందో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చూస్తున్న ప్రదర్శనలో మనం నిరంతరం చూడగలుగుతున్నాము. ఆయన ఇక్కడ చాలా మంది రైతులతో సంభాషిస్తున్నారు మరియు ఈ చిత్రాలు కూడా తమలో తాము చాలా ముఖ్యమైనవి. ఎందుకంటే సహజ వ్యవసాయం రైతులలో ఒక భావన ఏమిటి దాని గురించి తెలిసిన చాలా మంది రైతులు, అయితే కొంతమంది రైతులకు దాని గురించి తెలియదు. ఇది చాలా కష్టం లేదా అది ఎలా సాధ్యమవుతుంది? కానీ ఇలాంటి కార్యక్రమాల ద్వారా రైతులందరూ దేశం ఎలా ఉన్నారు అలానే ఉన్నారు. ఇది నిజంగా ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరూ బహుశా చూడగలరు. సహజ వ్యవసాయం అంటే ఏమిటి అనేది సాధ్యమే మరియు అది మాలో గ్రేట్ లీడర్ అయిన రైతు తప్ప మరెవరూ సాధ్యం చేయడం లేదు. ప్రస్తుతానికి Tamil Nadu I K A R dot com Dandi. నేటి కాలంలో మన ఆరోగ్యాన్ని ఎలా చూసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుతున్నప్పుడు ప్రధానమంత్రి ఆరోగ్యంగా ఉండటం గురించి మాట్లాడటమే కాకుండా మనం ప్రతిరోజు సౌ పర్యావరణ వ్యవస్థలో ఎలా పెద్ద మార్పును తీసుకురాగలదో చూపిస్తుంది. మరియు నేడు ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోదీ దక్షిణ.
మంచి ప్రభుత్వం. సాగు భూమి కలిగిన భూ యజమాని కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు వెరసి సంవత్సరాన్ని మొదటి విడతగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రైతుల ఖాతాల్లో మూడు వేల నూట డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయలు జమ చేసి రెండవ విడతగా నేడు నవంబర్ పంతొమ్మిదవ తారీఖున రెండవ విడత పంపిణీ కార్యక్రమానికి పెండ్లిమర్రి రచ్చబండ వేదిక కావటం మనందరి అదృష్టం. పెట్టుబడి కోసం అందిస్తున్న ఆర్థిక సహకారం ఈ అన్నదాత సుఖీభవ.
అన్నదాతల జీవిత అన్నదాత సుఖీభవ మన రైతుల భవిష్యత్తుకు హృదయపూర్వకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ప్రత్యేకించి.